అనంతపురం జిల్లా గుత్తి ప్రభుత్వ ఆసుపత్రిలో పల్స్ పోలియోపై ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ rally doctor Vishnumurthy, doctor Ellaramudu, doctor Praveen Kumar, doctor Divya ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు, మండల ఎంపీపీ విశాలాక్షి హాజరయ్యారు. అనంతరం అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అప్పుడే పుట్టిన బిడ్డ మొదలుకొని 5 సంవత్సరాలు పిల్లల వరకు ఆదివారం జరగబోయే పల్స్ పోలియో చుక్కలు వేయించి పోలియో మహమ్మారిని తరిమికొట్టి పోలియో రహిత సమాజంగా తీర్చిదిద్దవాలని వారి సందర్భంగా తెలియజేశారు. నిండు జీవితానికి రెండు చుక్కలు, మీ పిల్లలకు జ్వరము ఉన్న, విరోచనాలున్న పోలియో చుక్కలు వేయించండి. వేద్దాం వేద్దాం పోలియో చుక్కలు వేయిద్దాం అనే నినాదాలతో చెప్పుకుంటూ విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సిబ్బంది, పాఠశాల విద్యార్థులు, బేతాపల్లి PHC staff, urban health staff, PP unit health staff, ASHA వర్కర్లు, ఆరోగ్యమిత్ర బాబు, మహర్షి స్కూల్ విద్యార్థులు, హెల్త్ సూపర్వైజర్ లాజరస్, ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ కార్యక్రమానికి వచ్చిన పత్రికా విలేకరులకు కూడా అందరికీ స్వాగతం చెప్తున్నాం. ఇప్పుడు ఈ సమయంలో మనం స్లోగన్స్ చెప్పుకుంటూ మరి ఇక్కడ కొంతవరకు ర్యాలీకి పోయి వస్తాం. ఈ సందర్భంగా మరి మేడం గారిని, ఎంపీపీ మేడం గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్. స్లోగన్ చెప్పండి. నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి.
నిండు జీవితానికి, నిండు జీవితానికి.
తరిమేద్దాం, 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 తరిమేద్దాం. నిండు జీవితానికి, నిండు జీవితానికి,
నిండు జీవితానికి, నిండు జీవితానికి. గుర్తుంచుకోండి, పోలియో చుక్కలు ఆదివారం.
గుర్తుంచుకోండి, గుర్తుంచుకోండి. నిండు జీవితానికి, నిండు జీవితానికి తరిమేద్దాం, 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 తరిమేద్దాం.
నిండు జీవితానికి తరిమేద్దాం, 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 తరిమేద్దాం. వేయించండి, వేయించండి. 5 సంవత్సరంలోపు పిల్లలందరికీ వేయించండి, వేయించండి. తరిమేద్దాం, తరిమేద్దాం. ఆదివారం తప్పకుండా, ఆదివారం తప్పకుండా వేయిద్దాం. నిండు జీవితానికి, నిండు జీవితానికి, నిండు జీవితానికి వేయించండి, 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 వేయించండి. 5 సంవత్సరాల పిల్లలందరికీ, 5 సంవత్సరాల పిల్లలందరికీ, 5 సంవత్సరాల పిల్లలందరికీ వేయించండి, వేయించండి. నిండు
ప్రతి మార్చి 3వ తేదీ నేషనల్ ఇమ్యునైజేషన్ డే కింద పల్స్ పోలియో ప్రోగ్రామ్ మనము కండక్ట్ చేస్తున్నాము. 3వ తేదీ బూత్ లెవెల్ డ్రాప్స్ చేస్తాం అనమాట. బూత్లో వేస్తాము. 4, 5 ఇంటింటికి వచ్చి వేస్తాము. మెయిన్ మనం 3వ తేదీ అందరి పిల్లలకి వేపించే విధంగా మనము పల్స్ పోలియో డ్రాప్స్ చూసుకోవాలి. అందరూ దీన్ని సద్వినియోగం చేసుకునేదానికి కోరుకుంటున్నాను.
ఎన్ని సంవత్సరాల నుంచి పిల్లలకి వేస్తారు?
పుట్టిన పిల్లప్పటి నుంచి 5 సంవత్సరాల పిల్లలందరికీ పోలియో చుక్కలు రెండు డ్రాప్స్ వేస్తామన్నమాట.